Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. చూశారు కదా మెష్ డోర్ మీద మంచు బిందువులు ఎలా పడ్డాయో. ఇప్పుడు టైం 7:30 అవుతుందండి. కానీ మార్నింగ్ 7:30 కూడా మంచు చాలా ఉంది. అట్లాగే డోర్స్ మీద, చెట్ల మీద, అన్నిటి మీద కూడా ఇట్లా మంచు బిందువులు అయితే ఏర్పడ్డాయి అన్నమాట. సో సరదాగా ఉంటుందని చెప్పి Mukul Mourya World Vlog అని ఫింగర్ తోటి రాశానన్నమాట. అండ్ ఈ మంచు పొగ ఎలా ఏర్పడుతుంది, ఈ మంచు పొగ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ విషయాలు ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. చూసారు కదా మార్నింగ్ 7:30కి మంచు ఎట్లా ఉందో. దూరంగా ఉన్న బిల్డింగ్స్ అయితే అస్సలు కనిపించట్లేదు. కొంచెం దగ్గరగా ఉన్న బిల్డింగ్స్ కూడా చాలా మంచుతో కప్పబడి ఉన్నాయన్నమాట. అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మంచు పొగ తెలుగు రాష్ట్రాలని చాలా కమ్మేస్తున్నాయండి. అసలు ఇది అదివరకు నార్త్ సైడ్ ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనకి బాగా కనిపిస్తుంది. తెల్లవారుజాము నుంచే మంచు తెరలు కప్పేస్తున్నాయండి. రోడ్లపై వాహనాలైతే అస్సలు కనిపించనంతగా pogamanchu చుట్టేస్తుంది. ఈ సమయంలో వాహనదారులు ఎంతో అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా ప్రాణాలు పణంగా పెట్టినట్టే. ఈ పొగమంచునే మనం fog అని అంటాము. chalikalam వచ్చిందంటే చలితో పాటు pogamanchu సమస్య కూడా పెరుగుతుంది కదండి. రోడ్ల మీదే కాదు, రైళ్లు, విమానాలకు కూడా అంతరాయం ఏర్పడుతుంది. pogamanchu కారణంగా ఆలస్యంగా నడుస్తాయి అన్నీ. అయితే ఇలా pogamanchu అనేది ఢిల్లీలో ఎక్కువగా ఉంటుంది. pogamanchu ప్రభావం వల్ల చాలా రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతాయి. అయితే శీతాకాలంలో pogamanchu కమ్ముకోవడం ఎందుకు అనే విషయానికి వచ్చినట్లయితే, pogamanchu అనేది ఒక రకమైన నీటి ఆవిరి. pogamanchu సాధారణంగా చలికాలంలో ఏర్పడుతుంది. రాత్రి ఉష్ణోగ్రత బాగా తక్కువగా ఉండే రోజుల్లో ఈ పరిస్థితిని ఎక్కువగా గమనిస్తాం మనం. గాలిలో నైట్రోజన్, ఆక్సిజన్ తదితర వాయువులతో పాటు నీటి ఆవిరి కూడా ఉంటుంది. దీనినే తేమ లేదా ఆర్ద్రత అని అంటాం. ఈ తేమ ఎంత ఉంటుందన్న విషయం గాలి పీడనం, ఉష్ణోగ్రతలను బట్టి ఉంటుంది. గాలి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటే తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. ఉష్ణోగ్రత తక్కువగా ఉంటే తేమ శాతం తక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో గాలిలో ఉష్ణోగ్రత బాగా తగ్గిపోయిందనుకుందాం. అంతవరకు గాలిలో ఎక్కువగా ఉన్న తేమ సూక్ష్మ బిందువుల రూపంలో ఘనీభవిస్తుంది. అదే pogamanchu. ఈ సూక్ష్మ బిందువులపై పడే కాంతి వివర్తనం అంటే స్కాటరింగ్ చెంది అన్ని వైపులకు ప్రసరిస్తుంది. అందువల్ల అన్నీ కలిసి పొగలాగా కనిపిస్తాయి. ఇలాంటి పరిస్థితులు సాధారణంగా చలికాలంలో ఉంటుంది. చలికాలంలో రాత్రి వేళల్లో భూమి ఎక్కువగా వేడిని విడుదల చేస్తుంది. అలా వెలువడిన వేడి వాతావరణం పై పొరల్లోకి చేరుకోవడంతో భూమికి దగ్గరగా ఉండే పొరల్లో ఉష్ణోగ్రత చాలా వరకు తగ్గిపోతుంది. అప్పుడు భూమిపై ఉన్న గాలిలోని నీటి ఆవిరి చల్లబడి ఘనీభవించి చిన్న నీటి బిందువులు ఏర్పడతాయి. అవి భూమి ఉపరితలంపై ఉన్న దుమ్ము, ధూళి వంటి అతి చిన్న కణాలను ఆవరించే గాలిలో తేలియాడడం వల్ల pogamanchu ఏర్పడుతుంది. భూమికి దగ్గరగా ఒక తెరలాగా ఏర్పడటంతో pogamanchu అవతలి వైపు వస్తువులను మనం సరిగా చూడలేము. చలికాలంలో భూమి ఎక్కువగా చల్లబడటం వల్ల నీటి ఆవిరితో కూడిన గాలి నేలపై ఉన్న చల్లటి వస్తువులను, చెట్ల ఆకులను, పూలను, పచ్చని గడ్డి పరకలను తాకడంతో వాటిపై ఆ నీటి ఆవిరి ఘనీభవిస్తుంది. అదే ముత్యాల్లాగా మెరిసే మంచు బిందువులు. వర్షపు బిందువులలాగా మంచు బిందువులు ఆకాశం నుంచి కురవవు. అయితే గాలిలోని నీటి ఆవిరి మొత్తాన్ని తేమ అంటారు. నీటి బిందువులు ఘనీభవించడం లేదా వాయువు నుండి ద్రవంగా మారడం ప్రారంభిస్తాయి. ఇది దట్టమైన పొగమంచులా కనిపిస్తుంది. దీనిని pogamanchu అంటారు. గాలి ఉష్ణోగ్రత, మంచు బిందువు మధ్య వ్యత్యాసం 2.5 డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా 4.5 డిగ్రీస్ ఫారెన్హీట్ కంటే తక్కువగా ఉన్నప్పుడు pogamanchu ఏర్పడుతుంది. మన చుట్టూ ఉన్న గాలిలో నీటి ఆవిరి ఉంటుంది. దానిని మనం తేమ అని పిలుస్తాము. శీతాకాలంలో భూమి యొక్క ఉపరితలం దగ్గర ఉన్న వెచ్చని గాలిలో ఉన్న నీటి ఆవిరిపైన ఉన్న చల్లని గాలి పొరలతో కలపడం ద్వారా ఘనీభవిస్తుంది. ఈ ప్రక్రియను సంక్షేపణం అంటారు. చుట్టుపక్కల చల్లటి గాలిని తాకినప్పుడు దాని రూపం పొగ మేఘంలా మారుతుంది. ఇదండి pogamanchu గురించిన సమాచారం. Like, share and subscribe. Bye bye, see you in the next video.